చిన్న మెసేజీ, మనసుకు వెలుగునిచ్చే పుస్తకం థైరాయిడ్. మన శరీరంలోని ఒక ముఖ్యమైన గ్రంథి థైరాయిడ్. ఇది కంఠంలో ఉంటుంది. ఈ గ్రంథి పనితీరు గతి తప్పటం అన్నది ప్రధానంగా వాక్కుకు సంబంధించినది. కాబట్టి అవసరం లేని చోట మాట్లాడటం, అవసరం ఉన్న చోట గొంతు విప్పకపోవటం వలన వస్తుంది మాస్టర్స్. పనికిరాని మాటలు, సలహాలు మానివేసి శాస్త్రీయంగా మాట్లాడటం నేర్చుకోవాలి. కొంతమందిలో సంగీతం పాడటం ధ్యేయంగా ఉన్నప్పుడు సంగీతం నేర్చుకోవటం ద్వారా థైరాయిడ్ సమస్యల నుండి బయటపడవచ్చు. అవసరమైనప్పుడు మౌనం, తద్వారా విశుద్ధ చక్రం పరిపూర్ణ అయితే థైరాయిడ్ ఆరోగ్యం అన్నది ఇక్కడ ప్రధాన అంశం. ఇది థైరాయిడ్ అనే చిన్న పుస్తకంలోంచి ఈ కాన్సెప్ట్ ఇంకా అద్భుతంగా తెలుసుకోవాలంటే ఈ పుస్తకం తెప్పించుకొని మనం చదివి మన సమస్య నుంచి బయటపడవచ్చు. మాస్టర్, నా యొక్క ఛానల్ని చిన్న లైక్ మాకు పెద్ద సపోర్టు చేరుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి. బెల్ ఐకాన్ టచ్ చేస్తే కొత్త వీడియో మీకు ఎమ్మడే అందుబాటులో ఉంటుంది. Thank you.